నమస్తే, welcome to three T T V news. Nagar Kurnool జిల్లా బిజినాపల్లి మండలం వట్టం గ్రామం నుండి వట్టం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ పాదయాత్ర చేశారు. వట్టం గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి వట్టం గుట్ట పైన ఉన్న శ్రీ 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 వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి పాదయాత్రగా వెళ్లారు. వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి అనంతరం సంపత్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ టికెట్ ఎస్సీ కుటుంబంలోని అధిక జనాభా గల మాదిగలకే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా మాదిగలకే టికెట్ కేటాయించడానికి అనుకూలంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంపత్ వెంబడి పిసిసి ప్రధాన కార్యదర్శి చెరకొండ వెంకటేష్, ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మ్యాథరి సుదర్శన్, నాగర్ కర్నూలు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కోడిదల రము, ఎంపీటీసీ మల్లేష్, మాజీ సర్పంచ్ అమృత్ రెడ్డి, అల్లిపూరు వెంకటస్వామి, బిజినపల్లి మండల అధ్యక్షులు రాములు, ఎస్టీ ఆదివాసీ జనరల్ సెక్రటరీ వాల్యా నాయక్, మహాదేవునిపేట మాజీ ఉప సర్పంచి బాలపేరు యాదవ్.
అందరికీ నమస్కారం. నేను సంపత్ కుమార్, సెక్రటరీ ఏఐసిసి, మాజీ ఎమ్మెల్యేతో పాటు చార్కొండ వెంకటేష్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గారు, కొనిదెల రాము గారు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు నాగర్ కర్నూల్, అదేవిధంగా మండల అధ్యక్షుడు రాములన్న గారు, మా స్థానిక నాయకుడు అమృతరెడ్డి గారు, చాలామంది వెంకటస్వామి, మల్లేష్ అందరు ఉన్నారు. అందరికీ నమస్కారం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సాధించాలని, స్థానికంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో భారీ మెజారిటీతో గెలవాలని ఈ పార్లమెంటు వాస్తవ్యుడు మనందరి ముద్దుబిడ్డగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు కూడా అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కనుక పెద్ద ఎత్తున మెజారిటీ ఇక్కడ రావాలి. రాష్ట్రం అంతా వారి నాయకత్వంలో ఎక్కువ పార్లమెంటు నియోజకవర్గాలు గెలవాలని, వారి నాయకత్వానికి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఏ రకంగా అయితే ప్రజల నుంచి ఆమోదం లభించిందో అంతకంటే ఎక్కువగా వారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. వారికి నైతిక ధైర్యం ఇవ్వాలి. అప్పుడే వారు మన కొరకు ఇంకా ఎక్కువగా పనిచేయగలుగుతారు అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కొట్టెం పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని పవిత్రమైనటువంటి పూజలు చేసి మా ముఖ్యమంత్రి గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు అండగా నిలబడాలి. కార్యకర్తలకు కూడా మంచి మనోధైర్యము, మంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించే శక్తి ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో నాగర్ కర్నూలు పార్లమెంటుకు కూడా ఇరవై ఆరు మంది అప్లై చేశారు. అప్లై చేసిన వాళ్ళలో కాంగ్రెస్ అధిష్టానము ఎవరికి టికెట్ ఇచ్చినా అధిష్టానం కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ స్పష్టంగా ఒక విషయం అయితే చెప్పినారు, ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కనుక ఎస్సీల్లో జనాభా దామాషా ప్రకారము ఉమ్మడి మహబూబ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికులు ఉన్నటువంటి సామాజిక ఉపకులం ఏదైతుందో వాళ్ళకే ఇస్తామన్నారు. స్పష్టమైన హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. అధిష్టాన వర్గం రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు, నేను, మా ఇన్ఛార్జ్ అందరం ఢిల్లీలోనే ఉన్నాం కనుక అది స్పష్టమైపోయింది. ఎక్కువ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గానికే ఇక్కడ టికెట్.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి మీద పదే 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 ఈ రాష్ట్ర working president T R S working president K T R గారు గుంపు మేస్త్రి అని మాట్లాడుతున్నాడు. గుంపు మేస్త్రి అంటే అర్థం తెలియని విధవలు సన్నాసులు ఎట్లా మాట్లాడుతున్నారంటే, గుంపు మేస్త్రి అనేటాడు ఒక పది మందికి ఒక వంద మందికి అన్నం పెట్టి ఉపాధి కలిగించేవాడే గుంపు మేస్త్రి. నువ్వు ఒక్కని కూడా ఉపాధి ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు, ఉపాధి కలిగించలేదు. నీవు గుంపు మేస్త్రి విధి విధానాల గురించి తెలియదు. మీ నాయన ప్రాజెక్టుల కాడ కుర్చీలు వేసుకొని కూర్చొని ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తున్నాడు. ఉన్న ప్రాజెక్టులు కూడా పగిలిపోయి అంటే లక్షల కోట్ల రూపాయలు వృధా అయ్యి కూడా ఈరోజు మీరు దోచుకొని తీసుకొని తిని మరీ పార్టీలోని అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి డెవలప్మెంట్ను మేము ఇచ్చినటువంటి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తుంటే టీఆర్ఎస్ వాళ్ళకు బుగుల్లేస్తుంది, వాళ్ళకు బుగుల్లేస్తుంది. ఆ బుగుల్లేసేదాన్ని తట్టుకోలేక పదే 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 వాళ్ళ అల్లునితోటి హరీష్ రావు తోటి కానీ పదే పదేగా కేటీఆర్ వినా అంటే టీఆర్ఎస్ నాయకులు టీఆర్ఎస్లో పార్టీలో మిగతా లీడర్లు లేరా? వేరే వేరే సామాజిక కోణాలలో నుండి లీడర్లు కూడా ఉంటారు కదా, వారు ఎందుకు మాట్లాడతలేరు అంటే వాళ్ళు వాస్తవం గ్రహించారు కాబట్టి వారు మాట్లాడతలేరని స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మీరు ఇకనైనా మానుకొని రేవంత్ రెడ్డి గారికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.